Mytri Media news ఛానల్కు స్వాగతం.
విశాఖపట్నం యారాడ మార్గంలో ప్రయాణం చేసేవారికి ట్రాఫిక్ సిఐ షణ్ముఖరావు సూచనలు. తుపాన్ ప్రభావంతో విస్తారంగా కురుస్తున్న వర్షాల వలన కొండ ప్రాంతం యారాడ బీచ్కి వెళ్లే మొదటి రోడ్డుపై కొండ చర్యాలు విరిగి మార్గ మధ్యలో పడిపోయాయి. రెండవ రోడ్లోనూ మొదటి రోడ్లను అక్కడక్కడ పెద్ద వృక్షాలు నేలకొరిగాయి. బీచ్ సందర్శనార్థం అటుగా ప్రయాణించే పర్యటకులు జాగ్రత్త వహించి ప్రయాణించాలని ట్రాఫిక్ సిఐ షణ్ముఖరావు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, హార్బర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతమైనటువంటి మల్కాపురం నుంచి యారాడ వైపు వెళ్ళేటటువంటి ఎవరైనా సందర్శకులు కానీ, ఎవరైనా ప్రయాణికులు కానీ ఈ తుఫాను ఉన్నన్న కాలం కూడా ఆ, ఖచ్చితంగా వెళ్ళకుండా ఉండడం మంచిది. అత్యవసరం అయితే తప్ప ఆ రూట్లో వెళ్ళకూడదు. యారాడ వైపు వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే అదేవిధంగా police station, Malkapuram police station నుంచి షీలానగర్ వైపు వెళ్ళే కానీ వాళ్ళు కానీ, అదేవిధంగా ఆ, గాజువాక వైపు వెళ్ళే వాళ్ళు కానీ అందరూ కూడా తగు జాగ్రత్త తీసుకొని ఈ వర్షం ఉన్నంతకాలం కూడా అత్యవసరం అయితే తప్ప ఆ, వెళ్లకుండా ఉంటే మంచిదని ఆ, పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈ కొండ చర్యలు కూడా విరిగిపడే అవకాశం ఉంది. అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తమ ప్రయాణాన్ని ఆ, అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా ఉండాలని మనవి చేస్తున్నాను. Thank you.